Vijayawada లో పెరుగుతున్న సిఎన్‌జి డిమాండ్కు అనుగుణంగా వాహనాలకు కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ సరఫరా చేసేలా అన్ని ఏర్పాట్లు చేస్తోంది Megha Gas. ఇలా ఇప్పటికే ఉమ్మడి కృష్ణా జిల్లాలో దాదాపు ముప్పై రెండు సిఎన్‌జి స్టేషన్లు ఏర్పాటు చేయగా అందులో ఉమ్మడి జిల్లాల్లోనే అతిపెద్ద నగరమైన Vijayawada లో నిత్యం కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ అందుబాటులో ఉండేలా సిఎన్‌జి స్టేషన్లు ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా ఇప్పటికే సిటీకి నలువైపులా అనగా Vijayawada నుంచి నూజివీడు వెళ్లే మార్గంలో నున్న మరియు ఆగిరిపల్లిలో రెండు ఆన్లైన్ మదర్ సిఎన్‌జి స్టేషన్లు ఏర్పాటు చేయడంతో పాటు Vijayawada హైదరాబాద్ మార్గంలో నగర శివారులోని ఇబ్రహీంపట్నంలో ఒకటి, Vijayawada భద్రాచలం మార్గంలో ఇబ్రహీంపట్నం బస్ స్టేషన్ దగ్గర మరొకటి, అదేవిధంగా Vijayawada నుంచి అమరావతి వైపు వెళ్లే మార్గంలో పండిట్ నెహ్రూ బస్టాండ్ దగ్గర ఒక CNG Station, Vijayawada నుంచి ఏలూరు హైవే వైపు వెళ్లే దారిలో నిడమనూరు దగ్గర ఒక CNG Station, Vijayawada నుంచి మచిలీపట్నం హైవే మార్గంలో కానూరు దగ్గర, Vijayawada నుంచి అవనిగడ్డ కరకట్ట వైపు వెళ్లే మార్గంలో యనమలకుదురు దగ్గర మరో మదర్ CNG Station ఏర్పాటు చేసింది. ఇలా నగరానికి అన్ని వైపులా కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ స్టేషన్లు ఏర్పాటు చేయడం ద్వారా ఆయా ప్రాంతాల్లో నివసిస్తున్న వారి కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ అవసరాలు తీర్చడంతో పాటు నగరం నుంచి వివిధ మార్గాల్లో వెళ్లే వారి ఇంధన అవసరాలు తీర్చడంతో పాటు ఎక్కువసేపు సిఎన్‌జి స్టేషన్లలో ఎదురు చూడకుండా త్వరగా సిఎన్‌జి నింపుకునేందుకు అవకాశం ఉంటుంది.